ఎంతమంది మన ముందర ఎంతమంది మనకు వంగి నమస్కారం పెడుతున్నారు అనే దానికన్నా మనము లేకున్నా మన గురించి గొప్పగా చెప్తున్నది అనేది జీవితం. ఆ జీవితాన్ని పొందాలని, అలాంటి ఆలోచన రావాలని, డబ్బే పరమావధి కాదు, సమాజ సేవ కూడా ఒక రకమైన తృప్తిని ఇస్తుంది. మన జీవితంలో ఉన్నన్ని రోజులు ఎంతమంది మనకు ప్రేమ చూపెట్టినా మనము చనిపోయిన రోజు మన శవం వెనకాల ఎన్ని వేల మంది వస్తున్నారు, ఎంతమంది ఆనాడు కన్నీటి చుక్కలు గార్చరు, ఎంతమంది మన శవయాత్రలో ఎంతమంది ఉపాసం ఉన్నారు, తిండి లేకుండా మన వెనకాల మన గురించి జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళు ఎందరు అని తెలిసినప్పుడు అప్పుడు మన జీవితానికి సార్థకత ఉంటుందనేది నమ్మే వ్యక్తిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇకపోతే హైదరాబాద్ హైదరాబాద్ గ్లోబల్ సిటీగా పేరు పొందింది. ఎందరో మహానుభావుల కష్టఫలితం అది పెరుగుతూ పెరుగుతూ ఇవాళ అందరికి కూడా ఈ భారతదేశంలోనే ముఖ్యమైన పట్టణంగా విస్తరించింది. అలాగే ఇలాంటి పట్టణానికి అతి దగ్గరలో కామారెడ్డి నెక్స్ట్ పూణేగా, అంటే బాంబేకు నెక్స్ట్ పూనా ఎట్లా ఉంటుందో అట్లాగే హైదరాబాద్కి కామారెడ్డి కూడా అలా చేయాలనే ఒక సంకల్పంతో ఎన్ఆర్ఐస్ అందరినీ అక్కడ వారు వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయాలని కోరుతున్నాం. ఏదైనా సరే ఎక్కడున్నా రాజకీయ నాయకుడి అడ్డంకులే ఎక్కువ ఉంటాయని నమ్ముతారు అందరూ కూడా.